Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో chakkera pongali చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడైనా sweet తినాలి అనిపించినా, గెస్ట్లు వస్తారనుకున్నా అప్పటికప్పుడు సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. చక్కెర పొంగలికి చిన్న గ్లాస్తో ముప్పావు గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను సోనా మసూరియా తీసుకున్నానండి, రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. ముప్పావు గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. అంటే రెండు కలిపి ఒక గ్లాస్. ఇప్పుడు ఇవి బాగా కడుక్కోవాలి. మేమైతే పెసరపప్పు వేయించమండి, ఇలానే చేస్తాము. పెసరపప్పు వేస్తే chakkera pongali పొడి పొడిగా అయిపోతుంది. ఇది పొడి పొడిగా ఉంటే అంత బాగుండదు, ముద్దగానే ఉండాలి. ఇలా బాగా కడుక్కున్నాక పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ రానివ్వాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఆవిరిపోయాక మూత తీసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి. మరీ పొడి పొడిగా ఉండకూడదు, మరీ ముద్దగా ఉండకూడదు. ఇలా సమానంగా ఉంటే బాగుంటుంది. కుక్కర్లో అనుకోండి మీకు అస్సలు టైం పట్టదు. అదే విడిగా ఉడికించాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో నాలుగు యాలకులు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పెద్ద టైం పట్టదండి, ఒక్క మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు పంచదార వద్దు అనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం అయితే రెండు గ్లాసుల వరకు పడుతుందండి. అదే బెల్లం అయితే ఇలా డైరెక్ట్గా వేస్తే అంత బాగుండదు, కొంచెం పాకం పట్టి వేసుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికి కొంచెం దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఎంతకన్నా దగ్గర పడకూడదండి, ఎందుకంటే చల్లారేక ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు మూడు స్పూన్లు, జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఏవి ఎలా ఉన్నా కూడా ఎండు కొబ్బరి ముక్కలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. చక్కెర పొంగలికి అసలైన రుచి ఎండు కొబ్బరి ముక్కలే. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న చక్కెర పొంగల్లో వేసి కలుపుకోవాలి. అలాగే chakkera pongali క్వాంటిటీ ఎక్కువే అవుతుందండి, ఎందుకంటే బియ్యంతో చేసింది ఏదైనా సరే క్వాంటిటీ ఎక్కువే అవుతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి chakkera pongali తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చల్లారేక కొంచెం దగ్గర పడుతుంది, పొడి పొడిగా ఉండదు.
హడావిడి లేకుండా ఇలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.